Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే భార్యాభర్తల అనుబంధం గురించి మాట్లాడుకుందాం. నేను షార్ట్లో పెట్టాను చూసారా, భార్యాభర్తల అనుబంధం చూడని వాళ్ళు చూడండి, చిన్న కథ ఎంత బాగుందో అని. అది పెట్టిన తర్వాత నాకు ఇది ఐడియా వచ్చింది, ఇలా చెప్దామని ఇవాళ. అందుకే ఇవాళ ఇది చెప్తున్నాను. భార్యాభర్తల బంధం ఎంత గట్టిది, ఎంత బాగుంటుంది, ఎలా ఉంటుంది అన్నది షార్ట్లో పెట్టాను. చిన్న కథే కానీ షార్ట్లో పెట్టాను అది. ఇవాళ దీని గురించి ఈ టాపిక్ మాట్లాడుకుందాం మనం. Welcome అండి. ఏంటంటే భార్యాభర్తల బంధం అంటే ఏమీ తెలియ అంటే ఇప్పుడు కొంచెం ముప్పై ఏళ్ళు అలా వచ్చాక పెళ్ళిళ్ళు అవుతున్నాయి. తర్వాత ఏంటంటే వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి. ఇవాళ రేపు చదువుల్లోనే మొదలెట్టే చదువుల్లోంచి కూడా భార్యాభర్తల గురించి అన్ని రకాల కోర్సులు వచ్చేస్తున్నాయి, అన్ని రకాలు ఇది అవుతున్నాయి. ఈ యూట్యూబ్లో వచ్చాక అందరూ అన్నీ తెలుసుకుంటున్నారు. ఈ మీడియా వచ్చిన తర్వాత అన్నీ తెలుస్తున్నాయి. కానీ మా చిన్నప్పుడు, మా పెళ్ళిళ్ళు అయినప్పుడు, మాకన్నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళకి, వాళ్ళకన్నా ముందు మా నాయనమ్మ గారు, మా అమ్మమ్మ గారు వాళ్ళకైతే పదమూడేళ్ళకి పెళ్ళి అయ్యేదండి. పెళ్ళి అంటేనే అర్థం తెలియదు మనకి ఆ టైంలో. ఆ రోజులో ఎంత అమాయకంగా ఉండేవారు ప్రజలు, గడుసుగా ఉన్న అమాయకంగానే కనిపించేవారు బయటికి. కొంతమంది తెలివైన వాళ్ళు ఉండేవారు, కానీ చాలామంది మటుకు అణిగి మణిగి ఎలా అంటే అలా ఉండేవారు. అయితే ఎన్ ఏమీ తెలియకుండా ఒక కొత్తింట్లోకి అడుగు పెడతాం మనం ఫస్ట్. భార్యాభర్తలు అంటే పెళ్ళవగానే ఏంటి ఎవ్వరూ తెలియదు ఆడదానికి. ముఖ్యంగా నేను చెప్పేది మగవాళ్ళ గురించి కూడా మాట్లాడతాను. ఇందులో ఎవరో అడిగారు మగవాళ్ళ గురించి ఉంది, మగవాళ్ళ గురించి కూడా చెప్తాను. ఆడవాళ్ళ గురించి ముందు కొంచెం చెప్పి తర్వాత సగం ఆడ మగవాళ్ళు. ఆడవాళ్ళు ఉంటాం, పెళ్లి చూపుల్లో వంచిన తలండి. అంటే ఇప్పుడు లేదులేండి, మా టైంలో చెప్తున్నాను, ఇప్పటిదాకా వంచే ఉంచుతున్నాం. చిన్నప్పుడేమో తల్లిదండ్రులకి, కొంచెం వయసు వచ్చాక అన్నదమ్ములకు భయపడ్డాం, భర్తకి భయపడ్డాం, పిల్లలకి భయపడుతున్నాం. ఇంకా ఆడదాని జీవితానికి స్వతంత్రం ఎక్కడుందండి? ఎప్పుడూ లేదు కదా. ఆ స్వతంత్రం గురించి మరో టాపిక్ మాట్లాడదాం. వచ్చిన వాళ్ళని పెళ్ళే వచ్చామంటే అత్తగారు ఏమంటారో, మామగారు ఏమంటారో, ఆడపడుచులు ఏమంటారో, మరుదులు ఏమంటారో, లేకపోతే ఇంకా మనని వాళ్ళు ఎవరో ఇంట్లో పూర్వం పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా, అత్తగారు అత్తగారులు మామగారులు ఉండేవారు కదా, వీళ్ళందరూ ఉంటే వాళ్ళందరూ ఏమంటారో ఈ భయం భయంగా ఉండేవాళ్ళం. భర్తతో మాట్లాడడానికి స్వతంత్రం ఉండేది కాదు. అంటే వేరింటికి ఇప్పుడు మేము ఉద్యోగరీత్యా ఎక్కడికో వెళ్ళిపోయాం సరిపోయింది. అక్కడే ఉన్న అత్తగారు మామగారి దగ్గర ఉన్న ఉమ్మడిలో ఉన్నారనుకోండి, ఎంత భయం భయంగా అనమాట, చాలా భయం. రాత్రి గదిలోకి వెళ్ళాక భర్తతో ఏదని చెప్పాలి, అది కూడా అతను వెండు. ఎందుకంటే మా అమ్మ మంచిది, మా అక్క మంచిది, మా తమ్ముడు మంచివాడు, మా చెల్లెలు మంచిది, నువ్వే ఇలా చెప్పకు, నువ్వు సర్దుకుపో, ఇదే డైలాగ్ అండి. ఆది నుంచి అదే డైలాగ్ వస్తుంది. మరి ఇప్పుడు ప్రజలు, ఇప్పుడు పిల్లలు భార్యలకు ఏం చెప్తున్నారో మనకైతే తెలియదు. మా దాకా అయితే అదే సంగతి. ఇలాగే సర్దుకుపోవాలి, నువ్వు ఇక్కడికి వచ్చి అన్నీ మీ అమ్మ ఇంట్లో లాగా మీ నాన్న చెప్పినట్టు నువ్వు అవ్వు, ఇక్కడ మేము ఏది చెప్తే అదే అవుతుంది.
సరే సర్దుకుపోయాం సర్దుకుపోయాం అయిపోయింది. కానండి భార్యను ఒక బానిసగా చూస్తారండి చాలామంది. చాలామంది నేను చూశాను నేను చూశాను కాబట్టి చూసినవే నేను చెప్తానని చెప్తున్నాను కదా, నేను అన్నీ ఎక్స్పీరియన్స్ అయినవే చెప్తున్నాను. బానిసే, భార్య అంటే వంట చెయ్యాలి, ఆ తర్వాత ఏమో ఇంట్లో ఇల్లు సర్దాలి, ఇంట్లో పిల్ల బట్టలు ఉతకాలి, పని చెయ్యాలి, చాకరీ చెయ్యాలి, అంతే తప్ప భార్యకు ఓ కోరిక ఉంటుంది, ఓ మనస్సు ఉంటుంది, దాన్ని చేద్దామనేది అవసరం. రాత్రి అవసరం తీరిపోయిన తర్వాత అయిపోయింది ఆ భార్యతో దాని వాడికి పని లేదు ఆ మగాడికి. మళ్ళీ రేపు మళ్ళీ ఎప్పుడు అవసరం అయితే అప్పుడే. అలా అంత అన్యాయంగా చూసేస్తుంటారనమాట. పిల్లలు పిల్లలతోటి సపోర్ట్, పిల్లల్ని సపోర్ట్ చేసుకొని భార్యను వెక్కిరించడం. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మేమకేం తెలుసు, ఏమి తెలియదు, దాన్ని జడ్డి మొహం, దాన్ని ఏం తీసుకెళ్ళదు, పదండి మనం వెళ్ళిపోదాం. భర్తే అలాంటి ఇంకా పిల్లలు ఏం చేస్తారంటే పిల్లలు కూడా అదేను ఏదో. కానండి దానికి కొన్ని అంటే ఇది ఇప్పుడు నేను చెప్ కొన్ని మూడు సూత్రాలు చెప్తాను నేను చదివినవి. నిజంగా అది అమలు పెడితే మటుకు ఏ భార్యాభర్త జీవితంలోన నందనము నందనవనం అవుతుంది, ఎంతో సంతోషంగా ఉంటారు జీవితాంతంలో. ఒక్కొక్క సూత్రం చెప్తాను, ఇది ఇద్దరికీనండి, భార్యకి భర్తకి. భర్తగా ఇప్పుడు కొంతమంది భర్త, ఇప్పుడు నేను మగాళ్ళ గురించి చెప్తున్నాను, కొంతమంది భర్తలు చాలా మంచివాళ్ళు, అమాయకంగా ఉంటారు, పోన్లే పాపం ఆ పిల్ల ఎక్కడి నుంచో వచ్చింది, మన నమ్ముకొచ్చిందని ఎంతో ప్రేమగా చూస్తారు. కానీ ఈ భార్య భార్య గయ్యాడిది, ఏంటి మీ అమ్మ ఇలా చేస్తుంది, మీ నాన్న అలా చేస్తాడు, నేను ఇంత ఇంటి నుంచి వచ్చాను, నేను అంత డబ్బు తెచ్చాను, నేను ఇంత కట్నం తెస్తే నువ్వేంటి నన్ను చులకన చూస్తావు, నేను అంత చదువుకున్నాను, మీ అమ్మ మా నాన్నకి ఏదో ఇంత డబ్బు పంపించు చాలు, అస్తమానం తీసుకురాకు, నేను ఇంత చదువుకొని ఇంత డబ్బు ఇంత కట్నం తెచ్చాను, ఇన్ని ఎకరాల పొలం తెచ్చాను, ఇన్ని లక్షలు కాసు తెచ్చాను అని ఇంకా మొగుడు బుర్ర తినేస్తూనే ఉంటుంది ఒక్కొక్క ఆడది. పాపం అతను ఏం చేస్తాడు అమాయకుడు, సరేలే ఇంకా పాపం తల్లిదండ్రిని పట్టించుకోడు, వదిలేస్తాడండి. ఆడదానికి కూడా అంత అహంకారం ఉండడం కష్టం. నీ తల్లిదండ్రులేమో నువ్వు ఇంటికి తెచ్చుకుంటావా, అతని తల్లిదండ్రులు తీసుకుని రానంటే తీసుకురావద్దు అంటే ఎంత బాధగా ఉంటుంది. కట్నం తెచ్చానని ఈ కట్నం తెచ్చిన ఆడపిల్లలు ఎక్కువ చేస్తారండి ఈ విషయాల్లో. కట్నం తెచ్చాను కట్నం తెచ్చాను ఆ మొగుడిని సాధిస్తూనే ఉంటారు, అతను లొంగిపోతాడు. ఆ తప్పు ఎక్కడంటే అండి పేరెంట్స్ దేనండి. దానికి వీళ్ళిద్దరినీ నేను తప్పు పట్టను. కట్నం తీసుకోవడం పేరెంట్స్ తప్పు. అనవసరంగా కట్నం తీసుకొని మన పిల్లడి జీవితం మనం ముంచినట్టే అవుతుందన్నమాట. ఆ కట్నం తీసుకోకపోతే ఆ పిల్లకి నోరు ఉండదు కదా, ఈ అబ్బాయి తిరగబడడానికి ధైర్యం ఉంటుంది కదా, నోరు మీ నువ్వేమన్నా చెప్పేది, నేనేం నువ్వు నన్ను అంటున్నావు, పైసా కట్నం తెలియదు, ఏమీ తెలియదు, నీ దగ్గర నేనేమీ తీసుకోలేదు, నిన్ను చూసి పెళ్లి చేసుకున్నాను అన్నాడు అనుకోండి, అయిపోయి అమ్మాయి నోరు మూసుకొని ఉంటుంది. ఇది పేరెంట్స్ తప్పు. నేను అందుకని చెప్తున్నా, ముగ్గురివి ఉన్నాయి ఇందులోనే ఇది. అయితే నేను మూడు అందుకని ఇద్దరు కూడా ఒకరికొకళ్ళు సామరస్యంగా కూర్చొని మాట్లాడుకోవాలి. ఏదైనా కష్టమైనా సుఖమైనా భార్యకి చెప్పకుండా భర్త ఉండకూడదు, భర్తకి చెప్పకుండా భార్య ఉండకూడదు. ఫైనాన్షియల్గా కూడానండి చాలామంది మగవాళ్ళు భార్యలకి చెప్పరండి. ఏం డబ్బుందో తెలియదు, ఏం ఆస్తుందో తెలియదు, ఏమీ తెలీదు, ఏమవుతుందో తెలియదు. నాకు తెలిసిన ఒకళ్ళండి అర్జెంట్ సడన్గా ఇలాగే పోయారండి. భర్త పోయాడు, భార్యకి ఏమీ చెప్పలేదండి. ఈవిడికి ఏమీ తెలియదు, ఓ బ్యాంకు పని తెలియదు, ఏమీ తెలీదు. అన్నీ ఆయన చూసుకునేవాడు. ఆయన పాపం చిన్న వయసులోనే పోయాడు. ఎక్కడ ఏముందో, ఏ ఆస్తి ఏ నామినీ పెట్టాడో, ఏమి చేశాడో, ఏమి చెందాడో తెలీదు. ఆవిడకు కొడుకు కూతురు కూడా ఉన్నారు. ఆ కొడుకు కూతురిని పెంచాలి, పెద్ద చెయ్యాలి కదా. ఏం వస్తుందో తెలియదు. ఏమి అతను వచ్చే పెన్షన్తో ఏదో గడుపుకుంటుందో గడుపుకుంటుంది అనుకుందాం. బోల్డ్ ఆస్తి సంపాదించాడు, ఎక్కడెక్కడ జాగాలున్నాయి, ఎక్కడెక్కడ పొలాలున్నాయి, ఎక్కడెక్కడ ఇళ్ళున్నాయి, ఇవన్నీ తెలుసుకొని ఈవిడికి ఏమీ తెలీదు. కానీ ఏదో నా వచ్చిందో లేదో మొత్తం ఆవిడ ఆస్తి మొత్తం వచ్చినట్లేదు, కొంత వచ్చింది కొంత రాలేదు, పోయింది, ప్రజల పాలైపోయింది. ఎందుకండి భర్తని ఇంత కష్టపడి సంపాదించి భార్యని హీనంగా చూసి దానికి ఏమీ తెలీదు దానికి ఏమీ తెలీదు అనుకుంటూ మీరే గుప్పెట్లో పెట్టుకుంటే భార్య ముందు చనిపోతుందో భర్త ముందు పోతారో ఎవరికీ తెలీదు. ఇప్పుడు వాన రాకడా ప్రాణం పోకడా అని ఎప్పుడు ఎవరు పోతామో తెలియదు. ఇద్దరు అన్నీ మనసు. ఇప్పుడు భార్య కూడానండి తన దగ్గర ఉన్న బంగారం కానీ చీరలో నగలో ఏవో వస్తువులు ఉంటాయి కదా ఇంట్లో, వెండి అన్నీ ఉంటాయి కదా, ఏ తన సంపాదన పర్వాలైతే తన సంపాదన ఇవన్నీ కూడా భర్తతో షేర్ చెయ్యాలి. ఇగోటండి నా దగ్గర ఈ బంగారం ఉంది, వెండి ఉంది అంటే ఇంకా చెప్పుకోవాలి. ముందు నుంచి ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడాను నేను ఇది కొనుక్కుంటున్నాను నా తను చెప్పుకోవాలి. ఇలా చెప్పుకున్నా అనుకోండి, ఒకళ్ళది కష్ట సుఖాలు ఒకళ్ళు చెప్పుకుంటే ఒక ఆస్తే కాదండి, కష్ట సుఖాలు అన్నీ చెప్పుకోవాలి. వాళ్ళల్లో బాగాలేతే కూడా నాకు ఇలా ఉంది, నాకు బాగోలేదండి, వాళ్ళని లేవలేనంటే భర్త లేచి చక్కగా వంట వండి పెట్టాలి, భార్యకి అన్ని సపర్యలు చెయ్యాలి, నీకు చేతకానప్పుడు హోటల్ నుంచి చేసి పెట్టాలి, ఇన్ని చేయాలి. అదే భర్త భార్య అత్త పుట్టింటారు, అమ్మకో నాన్నకో బాగోలేదు, పుట్టింటికి వెళ్తానంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు నాకు ఇబ్బంది అనకూడదు, వెళ్ళనియ్యాలి. ఆ వీలైతే మీకు సెలవు దొరికితే మీరు కూడా వెళ్ళండి ఆ అమ్మాయితో పాటు. నీ పేరెంట్స్ అంతా వాళ్ళ పేరెంట్స్ అంతే, ఇద్దరు కూడా ఆలోచించాలి. భార్య కూడా ఆలోచించాలి, అయ్యో మా అమ్మ నాన్నకి నేను ఇంత బాగా చూస్తున్నాను కదే, అత్తమామలు ఎందుకు చూడట్లేదు, అయ్యో వాళ్ళని ఎందుకు చిన్న చూపు చూస్తున్నాను, వాళ్ళల్లో తప్పు చేస్తే చేస్తారు, పెద్దవాళ్ళు మాట అంటే అంటారు, ఓ తప్పు చేస్తే చేస్తారు, మనం ఎందుకు సర్దుకుపోకూడదు, వాళ్ళు ఎన్నాళ్ళు బతుకుతారని భార్య కూడా ఆలోచించాలి. ఇదే విషయం భర్త కూడా ఆలోచించాలి. ఎంతో ప్రేమగా ఉండాలన్నమాట. అలాగా కుటుంబాన్ని చూస్తున్నాం. అయితే వీళ్ళిద్దరూ ప్రేమగా ఉండడం కోసం మూడు టిప్స్ చెప్తాను, వినండి, పాటించండి. తప్పకుండా అందరి జీవితంలోని సంతోషం ఆనందం కలుగుతుంది. మనుషులు మూడు రకాలండి. అంటే మూడు రకాల మూడు రకాల మెంటాలిటీలు ఉన్నవాళ్ళు అనమాట. ఆ మూడు అదే మూడు టిప్స్. నా మూడు రకాల మెంటాలిటీని ఎవరిని ఎలా సంతోషపరిస్తే, ఎవరిని ఎలా చూస్తే సంతోషపడతారో అది మనం ముందు స్టడీ చేయాలి అవతల వాళ్ళని. భార్య భర్తని, భర్త భార్యని, ఫ్రెండ్స్తో కూడానండి, నువ్వు అది కొలీగ్స్తో కూడాను, అందరినీ కూడా. ఇది ఓన్లీ భార్యాభర్తకే చెప్తున్నాను, భార్యాభర్త ఇది ముందు చూడాలి అవతల అతన్ని నేను ఎలా చేస్తే అతను సంతోషంగా ఉంటాడు, నేను ఎలా చేస్తే ఆవిడ ఎంత ఆనందంగా సంతోషంగా ఉంటుంది. దాన్ని గురించి ముందు ఒకరినొకరు స్టడీ చేసుకోవడం నేర్చుకోండి. అలా చేశారనుకోండి మీ సంసారం సరిగమల పాడుతుంది. ఏంటంటే మొదటిది, అవతల వ్యక్తిని మీరు స్టడీ చేసిన తర్వాత అతను ఎలాంటి వాడో అని ఫస్ట్ ఏంటి గమనించాలంటే పొగడ్తలు పడిపోతారు కొంతమంది. అంటే ఇప్పుడు భార్య ఉందనుకోండి, ఆ భార్యని భర్త ఎంత బాగున్నావే, నీకు ఈ చీర చాలా సూట్ అయింది, ఎంత బాగుంది ఈ చీర, ఆ నగలు బాగున్నాయి, ఇవాళ బాగా డ్రెస్సింగ్ చేసుకున్నావు, ఇవాళ నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు. రోజుకో రకంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ పొగడండి. అంటే ఆవిడ అది ఆశిస్తోందని తెలుసుకున్న తర్వాత పొగడండి, అప్పుడు ఆటోమేటిక్గా ఆవిడ అవుతుంది. అలాగే భర్తను కూడానండి, మీరు ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు భర్త, తయారవుతాడు, ఇవాళ చాలా బాగున్నారండి, ఈ షర్ట్ వేసుకోకుండా ఇంకో షర్ట్ వేసుకోండి, ఇది ఇంకా ఈ ప్యాంట్ మీద ఆ షర్ట్ బాగుంటుంది, మీరు టక్ చేశారు చాలా బాగుంది, టక్ చేయకండి ఇవాళ ఈ షర్ట్ బాగోలేదు, ఇలా రకరకాల చిన్న చిన్న సలహాలు మార్పులతోటి అతన్ని పొగుడుతూ ఉంటే అతను అనుకుంటాడు, అబ్బా భార్య నా ముందు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది, నిజంగా తను చెప్పినట్టు నేను ఉండాలి, నేను తనకు కావాల్సినట్టుగా నేను కూడా ఉంటే తను హ్యాపీగా ఉంటుంది కదా అనుకుంటాడు. అంతేగాని ఆ వెళ్ళాడు ఆఫీస్కి వెళ్ళాడు వచ్చాడు, కట్టుకుంది ఏదో చీర ఏదో అయిపోయిందిలే అనుకుంటే వాళ్ళిద్దరి మధ్యన అనుబంధం ఎక్కడుంటుందండి? అసలు ఉండదు కదా. ముందు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాత ఏమండి, అందరూ అందగత్తెలు రారు, అందరూ అందగాళ్ళు రారు, నార్మల్గా ఉన్నవాళ్ళము ఉంటాము, అందంగా ఉన్నవాళ్ళు ఉంటారు, తెల్లటి వాళ్ళు ఉంటారు, నల్లటి వాళ్ళు ఉంటారు. కానీ మీరు మటుకు మనస్ఫూర్తిగా అవతల మనిషిని ఇష్టపడి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ మనిషిని కష్టపడకుండా ఉండాలంటే ఆ మనిషిలోని మీరు నల్లదనాన్ని చూడకండి, ఆ మనిషిలో ఉన్న నలుపులో నాణ్యత ఉంటుందని ఆ మనిషిలో ఉన్న అందాన్ని చూడండి, ఆ మనిషిలో ఉన్న మనసు యొక్క మనస్తత్వాన్ని చూడండి, అవి పొగడండి. నీ మనసు ఎంత మంచిది, ఎంత మంచి మనసు నీకు, బా ఎంత బాగా చూస్తున్నావు మా అమ్మా నాన్నని, మా అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని, లేకపోతే మా ఫ్రెండ్స్ని ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నావు, లేకపోతే ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరికీ ఎంత హెల్ప్ చేస్తున్నావు, ఇలాగే చేస్తూ ఉండు, మనకు తోచినంత మనం సాయం చేద్దాము, ఇలా పొగుడుతూ ఉంటే భార్య ఖుషి అయిపోతుంది. భర్తను కూడా మీరు ఇలాగే సేమ్ పొగడచ్చు. అంటే భర్త ఏ ఇదే విషయాలు భర్తని ఏ విషయంలో ఎలా పొగడాలి, మా తమ్ముడికి మంచి డబ్బు ఇచ్చి మంచి టైంకి హెల్ప్ చేశారండి మీరు, వాడికి ఉద్యోగం వచ్చింది, మంచి టైంకి డబ్బులు ఇవ్వబట్టే కదా మీరు, చాలా సంతోషం అండి, మీరు మీకు ఇంత మంచి గుణం ఉండబట్టే మా అమ్మ నాన్న మిమ్మల్ని ఎప్పుడూ ఇష్టపడుతుంటారు, మా తమ్ముడు అన్నలను అని చెప్పారనుకోండి, అతను ఎంత ఖుషి అయిపోతాడు, మళ్ళీ మళ్ళీ చేయడానికి సంతోషం ఇదవుతాడు. ఇలా ఒకళ్ళకొకళ్ళు పరస్పరంగాను పొగుడుకుంటూ హెల్ప్లు చేసుకుంటూ ఉంటే జీవితం ఆనందమయం అవుతుంది. అయితే అనుకోవచ్చు ఎలా చెప్పాలని మెంటాలిటీ మార్చుకోవాలండి. మనం సుఖమైన జీవితం కావాలంటే మెంటాలిటీ మార్చుకొని చక్కగా పరిశీలించి పరీక్షించి ఒకళ్ళొకళ్ళం అర్థం చేసుకొని చెప్పుకోవాలి ఈ మాటలు. ఒకటండి, ఎన్ని కొనిచ్చినా ఎన్ని చేసినా అంటే ఆ మనిషి మెంటాలిటీ అంటే పొగడ్తలుగా ఉండే మనుషులు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఎన్ని పెట్టండి, ఎన్ని చెయ్యండి, ఎన్ని కొనివ్వండి, ఒకరికొకళ్ళు భార్య అయినా భర్త అయినా ఇది ఇద్దరికీ అన్వయించుకోండి. అయితే ఎన్ని చేసినా కూడా ఈ పొగడ్తలకి కావాల్సిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని మీరు పొగడకపోతే మీరు ఎన్ని చేసి పెట్టినా వాళ్ళు తృప్తిగా బతకరు అండి, లైఫ్ అంతా తృప్తిగా బతకరు. ఒక చిన్న మాటకి పొంగిపోతారు. మనకి ఇవన్నీ చేయడం కూడా వేస్టే కదా. ఏముంది రోజు ఓ మాట అన్నాను నష్టం లేదు కదా, ఆ మాట కూడా మనస్ఫూర్తిగా అనడం నేర్చుకోండి. అంతేగాని ఏదో మొక్కుబడిగా అనేసామా, అమ్మయ్య వీడి పీడ వదిలిపోయిందనో, అబ్బా దాని పీడ వదిలిపోయింది అమ్మయ్య విడిపోతుంది కానీ ఒకసారి పొగిడేసాం కదా అనుకోకండి. మనస్ఫూర్తిగా ఒకళ్ళనొకళ్ళు పొగడ్డం నేర్చుకుంటే అదో రకమైన మనుషులు అన్నమాట. రెండోది చూపులతోటి. చూపులు అంటే ఇచ్చిపుచ్చుకోవడాలతోటి. చూపులు అనకూడదు, ఇచ్చిపుచ్చుకోవడాలు. ఎలాగంటే ఒకళ్ళకి ఏంటంటే ఏదో కోరికలు, బయటికి తీసుకెళ్తే బాగుంటుంది భర్త, ఊరికి తీసుకెళ్తే బాగుంటుంది, పార్క్కి వెళ్తే బాగుంటుంది, బీచ్కి వెళ్తే బాగుంటుంది, లేదా హోటల్కి వెళ్ళి ఏదైనా తింటే బాగుంటుంది, లేకపోతే ఇంక ఇలా ఎక్కడెక్కడో తిరిగితే బాగుంటుంది అనుకుంటుంటారు. అలాంటి భార్యకి మీరు డైమండ్ నెక్లెస్లు అది ఎంత పొగడండి, ఎన్ని చెయ్యండి, ఏమి చెయ్యండి, అస్సలు తనలో చలనం ఉండదు. అదే తనని తీసుకెళ్ళి ఓ హోటల్కి వెళ్ళి ఓ ఎప్పుడో ఓసారి ఓ టిఫిన్ ఇప్పించండి, ఓ లేకపోతే ఏమైనా చిన్న గిఫ్ట్ కొనివ్వండి, లేదు అంటే తన్ని ఇంకాను తనకి ఇష్టమైన వస్తువులు ఏమిటో కనుక్కోండి, చెయ్యి కొని తెచ్చిస్తూ ఉండండి. అంతేగాని కొంతమంది ఏమిటంటే పొగడ్తలకి పడతారు, కొంతమంది ఇచ్చిపుచ్చుకోవడాల్లో ఇష్టపడుతుంటారు. ఈ భర్త భర్త కూడా అంతే కదండి, పొగడ్తలకి పడ్డు అబ్బా ఇక్కడికి భర్త, కొంతమంది భర్తలకే తిరగాలని ఉంటుంది, పదవి అలా వెళ్దామంటే భార్యకి తిరగాలని ఉంటుంది, ఎప్పుడు తిరగడం ఉంటారు, ఇంట్లో కూర్చొని మాట్లాడుకున్నా డబ్బు ఖర్చు ఎందుకు మనం అంత దూరం వెళ్ళి అంటుంది. దాంతో ఇతను గాలి తీసిన బెలూన్ అయిపోతాడు, బాధగా కూర్చుండి ఎప్పుడు నాకు దేనికి సహకరించదు ఈ భార్య, ఇది దీన్ని ఎలా పెళ్లి చేసుకున్నాను అని బాధపడుతూ ఇతను కూర్చుంటాడు. అప్పుడు మీకు ఏం కలిసి వస్తుంది? ఇంట్లో మొహాలు మార్చుకొని ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకోకుండా చాలా చిరాగ్గా ఉంటుంది కదా. లేదా అతను అడ్జస్ట్ అయిపోయి పోన్లే ఏదో అనేసింది అని ఊరుకుంటే పర్వాలేదు, కానీ అది కొంతమంది చిన్న బుచ్చుకొని ఉంటారు, మనసులో మాట బయటికి చెప్పుకోరు కానీ మనసులో కించ చిన్న పించి ఉంటూనే ఉంటుంది వాళ్ళకనమాట. కాబట్టి ఇచ్చి పుచ్చుకోవడాలు, ఒకళ్ళకొకళ్ళు గిఫ్ట్లు కానీ, లేదా ఇలా ఇక్కడ తిరగడాలు కానీ, లేదంటే ఇంకా ఎక్కడ మీకు ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెంసేపు కబుర్లు చెప్తా ఉంటారు. భా వాళ్ళంటే భార్యకి ఇష్టం ఉండదు, లేదా భార్యకి ఇష్టమైన వాళ్ళతో భర్తకి ఇష్టం ఉండదు. ఏంటి వాళ్ళతో కబుర్లు చేసి చెత్త అనకూడదు, పోన్లే దానికి ఇష్టమైన మాట్లాడదు, ఏముంది ఏదో మాట్లాడుకుంటారులే వాళ్ళు, పద వెళ్దామని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోయి అంటే ఆ మనిషికి కావలసిన తృప్తిని ఇవ్వాలండి. ఇచ్చారనుకోండి ఆటోమేటిక్గా ప్రేమలు నిలుస్తాయి. ఇంకోటి ఏంటంటే చేరదీసే రకం కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఏంటంటే మీరు ఎన్ని గిఫ్ట్లు ఇవ్వండి, ఎందుకు నాకు ఈ గిఫ్ట్ ఏం చేసుకోవాలి, ఎందుకు ఇస్తున్నాడు వారానికి ఒక గిఫ్ట్ అని బీరువాలో పెడతారు. లేదంటే ఎంత పొగడండి, ఎంత పొగిడినా కూడా ఆవిడకి ఇష్టం ఉండదు ఆ పొగడ్తలు. ఏ ఏముంటుంది ఇందులో, నాకు ఉన్నది నాకు ఉంది, ఏముంది అంత అంత ఎగ్జాగరేట్ చేసి చెప్పాల్సిన అవసరం ఏముంది, నాకు అక్కర్లేదు అనుకుంటుంది. కానీ ఆవిడ ఎప్పుడు సంతోషపడుతుంది? భార్య పక్కన కూర్చొని, భర్త కూర్చొని చక్కగా చేతిలో చేయి తీసుకొని ఏదో నిమురుతూనో మాట్లాడుతూనో దగ్గరగా కూర్చోబెట్టుకొని మాట్లాడుతూనో ప్రేమగా మాట్లాడుతూ చక్కగా దగ్గరగా చేరదీసుకొని ఉంటే కొంతమంది అలా కోరుకుంటారు. అలా కోరినప్పుడు అలా చెయ్యాలి. అదే భర్త కూడా కోరుకున్నప్పుడు భార్య కూడా ఇదే చెయ్యాలి. అంతేగాని అబ్బా ఏమిటండి మీద చిరాకేస్తుంది, దూరం ఉండండి చిరాకేస్తుంది నాకు అని భర్తలు అంటారు, భార్యలు అంటారు. అది అనకండి. అతనికి ఎలా ఇష్టమైందో కొంచెంసేపు ఓపిక పట్టి ఓర్చుకొని అతనితో అలా ఉండండి, బాగుంటుంది. అంతేగాని ఎప్పుడు మనమన్నదే అవ్వాలి, మనం అన్నదే చెయ్యాలి అంటే చాలా కష్టం అండి. ఈ మూడు రకాలు మనం పాటించామనుకోండి భార్యాభర్తల అనుబంధం బాగుంటుంది. ముఖ్యంగానండి ఇప్పుడు వచ్చే యూత్కేనండి ఇవన్నీను, ఇది మటుకు యూత్కే. ఎందుకంటే వాళ్ళకి ఈ స్ట్రెస్ ఎక్కువైపోయింది, పనులు పనులు పనులు, ప్రాజెక్టులు, వర్కులు, ఇవి ఉద్యోగ, భార్యాభర్త ఇద్దరు ఉద్యోగం చేస్తారు, ఇద్దరికి పని ఒత్తిడి ఎక్కువైపోయి చాలా చిన్న వయసులోనే బీపీలు వచ్చేస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. ఎందుకు? మానసిక ఉల్లాసం లేక. అవన్నీ చేసుకోండి ఆఫీసులో, తప్పదు. ఇప్పుడు మీ ఈ యూత్ అన్నది ఇప్పుడు ఉద్యోగం చేసేవాళ్ళంటే థర్టీ నుంచి వాళ్ళందరికీనండి ఇది. ఎందుకంటే వాళ్ళు ఈ ఉద్యోగాలు చెయ్యాలి తప్పదు, ఇద్దరు చేస్తే కానీ వెళ్ళని రోజులు, కాస్ట్ ఆఫ్ లివింగ్ అలా ఉంది. చేసుకోండి, మీరు ఎన్నన్నా చేసుకోండి, ఎంతన్నా ఆఫీసులో కొట్టుకోండి, బుర్ర కొట్టుకోండి, అన్ని గొడవలన్నా పడండి, అయిపోతుంది. ఆఫీస్ దాటి ఇంటి గుమ్మంలో ఒక అడుగు పెట్టగానే ఆఫీస్ని వెనక్కి వదిలేయండి, మీ వెనకాతలే ఆఫీస్ని వదిలేయండి, ఇంట్లోకి రండి. ఇలా ఈ మూడిట్లోనే మీకు ఏ ఫార్ములా ఇష్టమైతే ఆ ఫార్ములాను పాటిస్తూ ఎలా ఉంటే భార్య ఇష్టపడుతుంది, ఎలా ఉంటే భర్త ఇష్టపడుతుంది. కొంతమంది తిండికి ఇష్టపడతారు, కమ్మగా వండి పెట్టి చక్కగా పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ వండిస్తూ వడ్డిస్తుంటే భార్య ఎంతో సంతోషంగా తింటారు. కొంతమంది భార్యలు తొందరగా తినేస్తారు, లేకపోతే లేట్గా మేము ఇప్పుడే తినం మీరు తినండి అంటారు. టేబుల్ మీద అన్నీ పెట్టిస్తే భర్త ఒకడు పెట్టుకొని తింటుంటాడు. బాధ అనిపిస్తుంది అతనికి, ఏంటి నేను ఒక్కడి దిక్కులేని వాళ్ళ తింటున్నాను, నా పెళ్ళాం పిల్లలు నా పక్కకి రారు, నా కూర్చోరు, నాతో కబుర్లు చెప్పరు, ఒక్కోసారి బాధ వస్తుంది. అదే సిచ్యువేషన్ భార్యకు కూడా వస్తుంది. రండి భోజనం చేద్దాం నాకు ఆకలేస్తుంది అంటే భర్త అంటే నాకు ఇప్పుడు ఆకలి, నువ్వు తినేసి వెళ్ళి పడుకో పడుకో నేను తింటాను తర్వాత అంటాడు అనుకోండి. అప్పుడు భార్య నుంచి పొద్దున్నుంచి ఆఫీసులో చచ్చి చచ్చి వచ్చాము, ఇద్దరం కూర్చొని అన్నం తింటూ కబుర్లు చెప్తే ఎంత బాగుంటుంది కదా, ఏంటి ఈ మెంటాలిటీ ఈయన అని బాధపడారు.
కాబట్టి ఇది ఈ కొన్ని కొన్ని విషయాలు ఈ చిట్కాలు పాటించండి. ఆఫీసు ముందు ఇంటిని ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే మీ బ్యాక్ సైడ్ ఆఫీస్ వెళ్ళిపోవాలి. మరి ఆఫీసు అని బుర్రలో ఉండకూడదు. ఇప్పుడు మీ ఫ్యామిలీ మీకు ముఖ్యం. ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉండాలి, పిల్లలతో ఎంజాయ్ చేయాలి. మీరు పొగలల్లా పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఇద్దరు భార్యాభర్తలు ఆఫీస్కి వెళ్తారు, అవుతుందా? చక్కగా భోజనం అందరూ కలిసి తినాలి. రాత్రి డిన్నర్ ఉన్నది అందరూ కలిసే చెయ్యాలి. మీరు అన్నం తినండి, టిఫిన్ తినండి, సలాడ్స్ తినండి, ఏం తినండి, ఒకేసారి కూర్చొని తినండి. అందరికీ కలిసి కామన్గా ఒక టైం పెట్టుకోండి. ఒకడు తొమ్మిది గంటల తింటాం, ఒకడు ఎనిమిది గంటల తింటాం, ఒకడు ఆరు గంటల తింటాం అంటే మీరు లైఫ్లో ఏమీ ఎంజాయ్ చేయలేరండి. ఇంకా ఫ్యామిలీతో మీరు ఎంజాయ్ చేసే టైం ఎప్పుడు చెప్పండి? తినగానే పొద్దున్నుంచి అలసిపోయి ఉంటారు, పడుకుండిపోతారా, అయిపోయాయి. ఇంకా మీరు ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేది ఏమి ఉండదు. కాబట్టి ఒక టైం పెట్టుకొని రోజు డిన్నర్ మటుకు చక్కగా చేయండి. ఒకే టైం చేసి ఎవరికి ఏది ఇష్టమో అలాగా చక్కగా నవ్వుకుంటూ సరదాగా అక్కడ కూడా హాట్ హాట్ డిస్కషన్స్ తెచ్చుకోకండి. నవ్వుతూ మాట్లాడుతూ చక్కగా సంతోషంగా తినండి. అయ్యి తిండి వంట పడుతుంది, మంచి నిద్ర వస్తుంది, ప్రశాంతమైన మనసుతో పడుకుంటారు, పొద్దున్న లేచేలా చాలా యాక్టివ్గా ఉంటారు. ఇది వారం రోజులంతా అవుతుందా? వీకెండ్స్లోని ఒక వారం భార్యకి ప్రిఫరెన్స్, శనివారం ఆదివారం రెండు రోజులు వస్తాయి కదా, భార్య పిల్లలకు ఒక వారం ప్రిఫరెన్స్ ఇవ్వండి, భర్తకు ఒక వారం ప్రిఫర్ ఒక ఆదివారం ప్రిఫరెన్స్, లేదా ఒక శని ఆదివారాల పిల్లకి, ఒక శని ఆదివారం పిల్లలకి తల్లికి, ఒక శని ఆదివారం తండ్రికి పిల్లలకి, ఇలాగ ఏం చేద్దాం ప్రోగ్రామ్ అనమాట. నెక్స్ట్ ఈ వీక్ వెళ్తాం, ఈ వీక్ ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఇది తిందాం, బయట తిందాం అంటారు. ఓకే ఓకే చేయండి, తీసుకెళ్ళండి. ఏమిటవుతుంది ఇంత సంపాదన ఈ ఎంజాయ్మెంట్కే కోసం డబ్బులు మూటగట్టి బ్యాంకులో పెట్టి ఏమిటి చేస్తారు? దీ పిసినాతనం గురించి నేను బేబకాలు అసలు మంచి కథలు పెట్టాను, రెండు కథలు షార్ట్లో పెట్టాను, ఒక వీడియోలోనే పెట్టాను, రెండు వినండి, మీకు తెలుస్తుంది. డబ్బులు ఖర్చు పెట్టకుండా పిసినాతనంగా ఉంటే ఏమవుతుందని. ఖర్చు పెట్టాలి, రూపాయి వచ్చినప్పుడు అర్ధ రూపాయి ఖర్చు పెట్టి అర్ధ రూపాయి దాచుకోవాలి. అందుకే ఒక వీకెండ్ నెక్స్ట్ వీకెండ్ ఎక్కడికి వెళ్దాము, మీరు ఏ హోటల్లోనో ఎక్కడో ఏ పార్కులోనో ఎక్కడో కూర్చొని చూస్తూ ఉంటారు కదా, అక్కడ ప్రోగ్రామ్ వేసుకోండి. తండ్రిగాను నీ బాధ్యత ఏంటి, నెక్స్ట్ వీక్ నాది కదా, నేను ఇక్కడ తీసుకెళ్తాను మిమ్మల్ని అనాలి. అనగానే వెంటనే పిల్లలు తల్లి ఎవరైనా కూడా మిగిలిన వాళ్ళందరూ ఒప్పుకోవాలి. అంతేగాని మేము రాము మేము రాము మాకు బోరు అనకూడదు. ఎందుకంటే మీకోసం అతను త్యాగం చేసి వచ్చాడు, లేకపోతే ఆవిడ త్యాగం చేసి వచ్చింది, మీరు వాళ్ళ కోసం త్యాగం చేసి అక్కడికి వెళ్ళాలి, వాళ్ళతో ఎంజాయ్ చేయాలి. అప్పుడండి అసలు అంటే చిన్న చిన్న చిరుబురులు గొడవలు ఇవన్నీ సమస్యలు తప్పవు, ఇవన్నీ తప్పవు. ఎవరింట్లో అన్నా ఎంతటి లవ్ మ్యారేజ్లో అవనండి, ప్రాణంగా పెట్టుకున్న భార్యాభర్తలండి, ఎక్కడో దగ్గర ఓ మాట వస్తుంది, గొడవలు పడతారు. అది పట్టుకొని కూర్చోకుండా ఆ ఇలా కోపం వచ్చింది, భర్తకు కోపం వచ్చింది, ఆయన వీక్ పాయింట్ ఏది, ఆయనకి ఏదంటే ఇష్టం అది చేసేసి ఆయన్ని చక్కగాను శాంతపరచాలి. అలాగే సేమ్ భర్త కూడా భార్యని, ఆహా కోపం వచ్చిందా దీనికి, దీనికి ఇలా చేద్దాం అయితే దీన్ని సంతోషపడుతుంది అని భార్య భర్త కూడా చెయ్యాలి. ఇలా చేసుకుంటూ వెళ్తే జీవితంలోని కష్టాలు వస్తాయి, సుఖాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇదండి ఇవాళ నేను చెప్పాలనుకుంది. చాలా పెద్దదైపోయినట్టుంది, అయినా స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.